కస్టమర్స్ వాళ్ళే ఎంక్వైరీ చేశారు, గ్యారంటీగా సేల్ అయిద్ది అనుకుంటున్నాను, వివరాలన్నీ చెప్పాను. వాళ్ళకు అనేక రకాల డౌట్స్ ఉంటే అవి కూడా అడిగారు. వాళ్ళు యాక్చువల్గా ఎక్కడ మా మార్కెటింగ్ మెసేజ్ చూశారు, ఏ విధంగా వచ్చారు, ఏంటి వివరాలన్నీ అడిగాను. అయినా కానీ వాళ్ళు ఇప్పుడు నేను ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, లేదా మెయిల్కి రిప్లై ఇవ్వట్లేదు, లేదా మాకు ఆల్రెడీ అయిపోయింది, సేల్ క్లోజ్ అయిపోయింది అనుకునే స్థితి దాకా వచ్చి ఆగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియో చూడండి. నా పేరు Chandra, sales coach. ఈ వీడియో పూర్తిగా చూసినట్టయితే మీకు తెలిసే విషయం ఏంటంటే, ఎగ్జాక్ట్గా ఆఖరి మూమెంట్ దాకా వచ్చే కస్టమర్స్ ఎందుకు వస్తున్నారు, అసలు అలా వచ్చి మిస్ అవుతున్న సేల్స్ ఎందుకు మిస్ అవుతున్నాయి, ఆ టైంలో మనం ఏం చేయాలి, ఈ విషయాలు తెలుసుకుంటారు. సో my dear friends, customers వివరాలన్నీ అడిగారు. వివరాలు అడిగారు అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు బయ్యర్గా ఉన్నప్పుడు కూడా మీరు ఒక ప్రొడక్ట్ కొందాం అనుకుంటున్నారు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఒక ప్లాట్ కావచ్చు, లేకపోతే ఒక ఇన్సూరెన్స్ తీసుకోవటం కావచ్చు, పాలసీ తీసుకోవటం కావచ్చు, లేకపోతే మీరు ఒక ఇల్లుని కన్స్ట్రక్షన్ చేయటానికి సరైన సర్వీస్ ప్రొవైడర్ ఎవరు, సరైన బిల్డర్ ఎవరు, లేదా కాంట్రాక్టర్ ఎవరు అని చెప్పి చూడొచ్చు. లేదా మీరు ఒక పిల్లల్ని కాలేజీలోనో స్కూల్లోనో జాయిన్ చేయడానికి అయి ఉండొచ్చు. మీరు కూడా ఎంక్వైరీ చేస్తారు, ఒకటికి 10 సార్లు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి మీరు కడుతున్న అమౌంట్ ఎంత, మీకు వస్తున్న బెనిఫిట్ ఏందనేది బేరీజ్ చేసుకుంటారు. సో ఇక్కడ ఏమవుతుంది, వచ్చే వాల్యూ ఎంత, పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎంత. వాల్యూ ఎక్కువగా ఉండి ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉంటే అప్పుడు మనం డెసిషన్ తీసుకొని ఇష్టపడదాం. సరే, ఆ యొక్క ప్రోడక్ట్ని బట్టి, సర్వీస్ని బట్టి మన వాళ్ళకి తోడు ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఇంకా ఏమన్నా వివరాలు కావాలన్నా, ఇవన్నీ కూడా మనం మాట్లాడతాం. అయితే ఇన్ని చేసినప్పటికీ కూడా మనము నిర్ణయం తీసుకునేటప్పుడు సింగిల్ లైన్లో తెలుసుకోవాలి అంటే మనకొచ్చే లాభం ఏంటి, మనకి జరగకుండా వదిలేసే నష్టం ఏంటి, అంటే మనం నష్టాలను ఏ విధంగా మిస్ అవ్వగలం, కష్టాలను ఏ విధంగా బయటపడగలం, వచ్చే లాభం ఏంటి. అది లాభం టైం కావచ్చు, మనీ కావచ్చు, గ్రోత్ కావచ్చు, గ్యారంటీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో వాల్యూ ప్రపోజిషన్ని బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటున్నాం, వేరే వాళ్ళు కూడా అంతే తీసుకుంటారు. రెండోది, ఎమోషన్స్ని బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటున్నాం, వాళ్ళు కూడా అంతే చేసుకుంటారు. మీ దగ్గరకు వచ్చి వివరాలన్నీ అడిగి వెనక్కి వెళుతున్నారంటే ఆ కస్టమర్సు అసలు వాళ్ళకున్న ప్రాబ్లమ్ని, కొంతమంది కస్టమర్స్కి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మీద వాళ్ళకే అవేర్నెస్ ఉండదు, వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందని వాళ్ళు గమనించలేరు, అది బాగా తలనొప్పిలాగా తయారయ్యే వరకు. అసలు ప్రాబ్లం అవేర్నెస్ ఉండి మనతోటి మాట్లాడుతున్నారా? రెండు, ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎన్ని ఆల్టర్నేటివ్స్ కోసం వాళ్ళు ఇప్పటివరకు ట్రై చేశారు, ఆ తర్వాత ఆ విషయాన్ని తెలుసుకున్నామా మనం?
తర్వాత ఆ ఆల్టర్నేటివ్స్ కోసం తయారు చేసినప్పుడు ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా ఉంది అనే సొల్యూషన్ అవేర్నెస్ ఉందా? ఆ సొల్యూషన్ మీద అంటే మా ప్రోడక్ట్ కొంటే, మా సర్వీస్ తీసుకుంటే, నాతో కలిసి పనిచేస్తే ఈ విధంగా ఉంటుంది అని చెప్పి ఆ సొల్యూషన్ ఇచ్చే మిగతా వాళ్ళకంటే మన దగ్గర ఉన్న ప్రత్యేకత గురించి మనం కస్టమర్కి కమ్యూనికేట్ చేయగలిగామా? వాళ్ళు ఏ దశలో ఉన్నారు, మనం ఏ దశలో కమ్యూనికేషన్ ఇచ్చాం, ఇది ఇంపార్టెంట్. తర్వాత అందరూ కొనాలనే వస్తారు అని అనుకోకుండా యాక్సెప్ట్ చేయండి, పాయింట్ నెంబర్ 1. 2, వాళ్ళు ఏ దశలో ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేసి మీరు కమ్యూనికేట్ చేశారా లేదా, ఆ విధంగా మీ యొక్క marketing and sales process develop చేసుకున్నారా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. 3, సరే ఆల్రెడీ అయిపోయింది, అయిపోయిన వాళ్ళతోటి కమ్యూనికేట్ చేయాలి అంటే మీరు జెన్యూన్గా ఈ ప్రొడక్ట్ కొనటం కోసం, సర్వీస్ కోసం మీరు ఇన్ని రోజుల క్రితం వచ్చారు, నేను ఫలానా కాల్ చేస్తున్నాను, ఎందుకంటే నేను జెన్యూన్గా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను, మీకున్న ప్రాబ్లం ఇది చెప్పారు, దానికి ఏదైనా సొల్యూషన్ అన్నారు, ఈ అంశానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా కన్సర్న్స్ ఉన్నాయా, మీరు నిర్ణయం తీసుకోపోవడానికి ఏమైనా కన్సర్న్స్ ఉన్నాయా, అది గమనించండి. సపోజ్ మీరు ఇక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఏదో చిన్న ప్రాబ్లం అనుకోండి, ఆటో వాళ్ళతోటి బేరం ఆడతారు, లేదా బస్సు వస్తే బస్సు ఎక్కి వెళ్తా అనుకుంటారు, లేదా టూ వీలర్ ఉంటే టూ వీలర్ వెళ్తాను, ఇవాళ కాకపోతే టూ వీలర్ బాగు చేయడానికి ఇచ్చాను లేకపోతే సర్వీస్కి ఇచ్చాను అంటే 3 రోజుల తర్వాత వెళ్తారు. కానీ మీ ఇంట్లో పిల్లలకి విపరీతమైన కడుపుల నొప్పి వస్తుంది, ఎమర్జెన్సీగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటే అప్పుడు బేరాలు ఆడరు. సో పెయిన్ ఎప్పుడైతే డీప్గా హెవీగా ఉంటుందో అప్పుడు సొల్యూషన్ కోసం వేగంగా చూస్తాము. అలాగే మీ కస్టమర్ మీ ప్రొడక్ట్ సర్వీస్కి సంబంధించి ఆల్టర్నేటివ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆప్షన్స్ కోసం చూస్తూనే ఉంటారు. ఆల్టర్నేటివ్స్లో బెస్ట్ మీది అని పొజిషన్ చేయగలిగేలాగా మీరు ఆ విషయం ఆ ఫాలోఅప్ కాల్లో చెప్పగలగాలి. లేదా పెయిన్ ఎక్కువగా లేకపోతే మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే వచ్చే లాభం ఏంటి, ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోకపోతే, పర్చేజ్ డెసిషన్ తీసుకోకపోతే వచ్చే నష్టాలేంటి, అది ఏ విధంగా ఇబ్బందులు పెట్టే ఛాన్స్ ఉంది. అలాగే ఇబ్బంది పడిన వాళ్ళ యొక్క సోషల్ ప్రూఫ్ అంటే మీ టెస్టిమోనియల్స్, కేస్ స్టడీస్ షేర్ చేయగలిగి ఉండాలి. ఎప్పుడైతే ఇవి చేశారో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కానీ కాస్ట్ ఆఫ్ ఇన్యాక్షన్ కానీ మన దగ్గర వేరే వీడియోల్లో కూడా మన ఛానల్లో ఉంది. మీకు వస్తే ఇప్పుడు డెసిషన్ తీసుకుంటే వచ్చే లాభం ఏంటి, ఇప్పుడు డెసిషన్ తీసుకోకపోతే వచ్చే నష్టం ఏంటి అనే అంశాలని వాళ్ళకున్న ప్రాబ్లమ్ని విని అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడున్న స్టేజ్ ఏంటో తెలిసిన తర్వాత దానికి తగ్గట్టుగా మీరు రిలేట్ చేసి ఎప్పుడైతే చెప్తారో అప్పుడు నంబర్ 1 మీ దగ్గర ఉన్న సొల్యూషన్ ఎందుకు బెస్ట్, నంబర్ 2 ఇప్పుడే ఎందుకు యాక్షన్ తీసుకోవాలి, నెంబర్ 3 మీరు వీలైనంత వేగంగా తీసుకుంటే ఇచ్చే ఎడిషనల్ బెనిఫిట్ ఏంటి, వీటిని షేర్ చేసి ఆ తర్వాత ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే it's up to you, me decision మీరు తీసుకోండి. నేను ఫోర్స్ చేయటం కోసం ఈ కాల్ చేయలేదు, నేను కంపల్సరీగా సేల్స్ అవ్వాలని నేను చేయలేదు, నేను జెన్యూన్గా మీకు హెల్ప్ చేయాలని నేను ఈ కాల్ చేశాను అని చెప్పి మీరు ఫాలో అప్ చేయొచ్చు. ఎప్పుడైతే మీ ఇంటెన్షన్ జెన్యూన్గా హెల్ప్ చేయటం కోసం అయిందో, తర్వాత ఎప్పుడైతే మీరు ఇతర ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో వాటి గురించి కూడా మీరే మాట్లాడి ఆ ప్రాబ్లం ఆ ఆల్టర్నేటివ్స్ తోటి ప్రాబ్లం అడ్రస్ చేయడానికి ట్రై చేసి అయినా కానీ ఫెయిల్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వచ్చిన టెస్టిమోనియల్స్, కేస్ స్టడీస్ ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు మీ యొక్క ప్రొడక్ట్ లేదా సర్వీస్ మీద, మీ మీద, మీ ప్రాసెస్ మీద ట్రస్ట్ బిల్డ్ అవుతుంది. తర్వాత టైం లైన్స్ ఎప్పుడైతే చెప్పారో అర్జెన్సీ క్రియేట్ అవుతుంది. అప్పుడు ఎవరైతే జెన్యూన్గా ప్రాస్పెక్ట్స్ వాళ్ళు, ఎవరైతే రిలవెంట్గా ప్రాస్పెక్ట్స్ వాళ్ళు కొంటారు. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే జెన్యూన్గా వాళ్ళకి ఈ ప్రొడక్ట్ సర్వీస్ యొక్క ఎమర్జెన్సీ అర్జెన్సీ ఏమీ లేకపోయినా కానీ జస్ట్ వివరాలు తెలుసుకుంటున్నారో వాళ్ళతోటి మీరు చెప్పాల్సింది ఏంటంటే, మీరు వివరాలు తెలుసుకునే దశలో ఉంటే ఖచ్చితంగా తెలుసుకోండి, వేరే దగ్గర కూడా తెలుసుకోండి, వివరాలన్నీ తెలుసుకోండి. ఆ తర్వాత జెన్యూన్గా మీకు మా ప్రాసెస్ ఇంకా వివరాలు కావాలి అని అనుకుంటే వేరే చోట తీసుకున్న మీ కంపారిజన్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను మీరు కన్సల్ట్ అవ్వచ్చు అని చెప్పి మీరు చెప్పొచ్చు. అదేవిధంగా వాళ్ళు కొనే దశలో లేరు అంటే ఎప్పుడు వాళ్ళు కొంటారు అనే ఆలోచన వస్తుందో అప్పుడు మీరు అవైలబుల్ ఉండొచ్చని, కావాలి అంటే పలానా విధంగా కాంటాక్ట్ చేయొచ్చని వివరాలు చెప్పండి. సో my dear friends, customers ఇమ్మీడియట్గా కొనేవాళ్ళు ఒక 3%, కొంచెం వివరాలు ఇస్తే ఎమర్జెన్సీ యాక్షన్ తీసుకుంటే వచ్చే లాభాల గురించి, తీసుకోకపోతే వచ్చే నష్టాల గురించి కొనేవాళ్ళు ఒక 7%, తర్వాత ఒక 20% నర్చర్ చేస్తే ఆ తర్వాత ఒక 30% ఇప్పుడు కోల్డ్గా ఉన్నారు వాళ్ళతోటి అనేక రకాలుగా మనం ఇంటరాక్ట్ అయిన తర్వాత ఒక 7-8 ఇంటరాక్షన్స్ తర్వాత కొంటారు. ఒక 30% మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కొనరు. జనరల్గా according to the buyers pyramid ఇలా ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు దగ్గరకు వచ్చిన కస్టమర్స్ యొక్క దశని అర్థం చేసుకొని కమ్యూనికేట్ చేయడం చాలా కీలకమైన అంశం. సో my dear friends, మీ దగ్గరకు వచ్చి కస్టమర్స్ మిస్ అవుతున్నారు అంటే మీ మార్కెటింగ్ మెసేజ్, మీ యొక్క సేల్స్ ప్రాసెస్, తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే విధానం, వాళ్ళు బయ్యర్స్ జర్నీలో ఏ స్థితిలో ఉన్నారు, మీ యొక్క సేల్స్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది అనేది చాలా కీలకంగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ మిస్ అయిన వాళ్ళతో నేను ఇప్పుడు చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఫాలో అప్ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నట్టయితే ఈ అంశాలని అప్లై చేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి అనేక రకాల వాల్యూ ఇన్ఫర్మేషన్, యాక్షనబుల్ కంటెంట్ మీకు కావాలి అని అనుకుంటే సేల్స్ ఛాంపియన్స్ క్లబ్లో జాయిన్ అవ్వండి. వివరాల కోసం మా నంబర్కి కాల్ చేయండి. I wish you all the best. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.